మీరు చేస్తున్న బిజినెస్ పది మందికి తెలియజేయాలి అనుకుంటున్నారా? అయితే don't worry, ఇప్పుడు సుమన్ టీవీ ఆ బాధ్యతను తీసుకుంటుంది. మీ పూర్తి బిజినెస్ డీటెయిల్స్తో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.
ఒక అఘోర కానీ ఇంకొకటి కానీ గంజాయి కానీ ఇవి ఎందుకు తీసుకుంటారంటే ఆ వశీకరణ పూర్తి చేసినాడు ఎవడు కూడా మీకు హెల్ప్ చేస్తాడని చెప్పడం. చిటికెడుతో కూడా చేసే కొన్ని ఉన్నాయి, మలమూత్రాలతో కొన్ని చేస్తుంటారు. ఇప్పుడు కలియుగానికి కావాల్సింది తంత్ర విద్య.
గురువుగారు, అంటే గ్రామాల్లో ఈరోజు చూసుకున్నట్లయితే పూర్వం కానీ ఇప్పటికి కూడా ఒక చిటికెడు బూడితో వశ వశం చేసుకోవచ్చు అంటూ ఉంటారు. అంటే ఈ వశీకరణ విద్య అనేది ఒకప్పుడు ఉంది, అలాగే ఇప్పుడు కూడా చేయగలుగుతున్నారా? నిజంగా ఆ వశీకరణ విద్య అంటే ఏంటి?
ఎస్, మంచిగా వస్తుందమ్మా. వశీకరణ, అవతల వ్యక్తిని వశీకరణం చేసుకునేది వశీకరణ విద్య అంటారు. అసలు వశీకరణ విద్య అనేది మనకి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నది. అది గొప్ప శాస్త్రం. అది అవతల వ్యక్తిని బాగుపరచడానికి, అవతల వ్యక్తిని యూజ్ చేసుకోవడానికి చేస్తే చాలా తప్పు, చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు హిప్నాటిజం ఉంది, ఇంద్రజాలం ఉంది, ఏంటిది?
మనిషిని లొంగ తీసుకోవాలి.
లొంగ తీసుకోవడం, అది కూడా వశీకరణమే కదా.
అవును.
వశీకరణమే కదా, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వశీకరణం. అలానే వశీకరణ విద్య అనేది చాలా గొప్పది. వశీకరణం అనేది మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని నువ్వు పర్సనల్గా, నేను చాలామంది, నాకు కూడా చాలామంది ఫోన్ చేస్తుంటారు, వశీకరణ నేను మందు మందులు పెట్టుకోవచ్చా, లేకపోతే వశీకరణ మాయం చేసుకోవచ్చా, నా ప్రియుని చేసుకోవచ్చా? తప్పు. వశీకరణ అనేది వైవాహికంగా మీరు భార్యాభర్తలు బాగాలేరా, దానికి వశీకరణ మంత్రం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి, తప్పులేదు. ఆ వశీకరణాన్ని పర్ఫెక్ట్గా నమ్మి చేసుకోండి. ఇప్పుడు వెళ్ళిపోయాడు, రావాలి, అది నీ జాతకంలో ఉంది, కొంచెం అవకాశం ఉంది, అవకాశం ఉంటే చేసుకోండి, తప్పు లేదు. అవకాశం లేకుండా చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వశీకరణ అనేది కొంతవరకే పనిచేస్తుంది. ఇప్పుడు హిప్నాటిజం ఉంది, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పనిచేస్తుంది, తర్వాత పనిచేయదుగా. ఇది కూడా భర్తతో భార్య ఉండాల్సింది ఏంటంటే ఆ టైంలో కొంత లాగ్ టైం, అంటే కొంచెం ఇబ్బంది కలిగించే టైం ఉన్నప్పుడు ఆ వశీకరణం చేసుకోవడం వల్ల కొంత అనుకూలం కలిగి ఉంటుంది. వశీకరణ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వశీకరణ అనేది దాదాపుగా మనకు సంబంధించినంత వరకు కూడా విద్యలో నాలుగు రకాలు ఉన్నాయి. వశీకరణ మంత్రం, వశీకరణంతో చేసుకునే మందులు పెట్టడం వల్ల, ఒక్కొక్కటి కాటుక పెట్టుకోవడం వల్ల, ఒక్కొక్కటి ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏదన్నా వాళ్ళ వస్తువులతో కొన్ని చేయడం వల్ల ఇలా ఉంటుంది వశీకరణ అంటుంటారు. ఈ వశీకరణలో అన్ని చేసుకోవడం వల్ల వశీకరణ అయితే విద్య అయితే చాలా గొప్పది. ఆ వశీకరణ విద్యతో చేయడం వల్ల చాలా మంచిది. కానీ ఆ విద్య చేయడం చాలా కష్టం, చాలా ఖర్చుతో కూడుకుంది కూడా.
ఓకే.
నేనేం చెప్తానంటే వశీకరణ అనేది మీరు చేయదలుచుకున్నప్పుడు మీరు కరెక్ట్ పర్పస్ చేస్తున్నారు లేదా. నువ్వు లవ్ చేసుకున్నవాడికి వశీకరణ విద్య కావాలంటావా? ఇంత తప్పది.
అవును.
నీ ఇష్టం లేదు, వెళ్ళిపోయాడు.
అది
ఇప్పుడు ఖర్చుతో కూడుకున్న దయ్యం ఉంటుంది, కొంచెం ఇబ్బంది కలిగించేది. అంటే దానికి హోమ ద్రవ్యాలతో హోమంతో చేస్తుంటారు. చిటికెడ బూడిదతో చేయొచ్చా అన్నాం, ఇది క్వశ్చన్, మంచి క్వశ్చన్. చిటికెడ బూడిదతో కాదు, చిటికెడ బూడిదతో వశీకరణ చేసుకోవచ్చు అంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తితో మనం వశీకరణ చేసుకునేటప్పుడు ఆ వ్యక్తి యొక్క వస్తువు తీసుకున్న తర్వాత ఆ వస్తువుని భస్మం చేసి ఆ వస్తువు తీసుకొని ఆ వస్తువు కలుపుకొని వశీకరణ చేసుకోవచ్చు.
ఓకే.
రియల్గా ఉంది. ఒక చెట్టు చెట్టు సంబంధించిన వస్తువులు ఒక చెట్టుతో వచ్చే దాంతో కూడా చేసుకోవచ్చు. కొంతమంది మందు పెట్టి అంటారు అంటారు చూసారా, మందు కూడా పెట్టచ్చు. మందు అంటే ఏంటంటే చెట్టుతో మంచిది. అయితే మా దగ్గర ఏం దొరకవు కాబట్టి అది మన ప్రేక్షకులందరూ కూడా మళ్ళీ నా ఫోన్ చేసి ఆ బాధ భరించలేను నేను. కాబట్టి కంపల్సరీ చెప్పేది ఏంటంటే ఇలాంటివి ఉన్నాయి, అవి కూడా నమ్మి మోసపోకండి. క్లియర్ క్లారిటీ అయితే సబ్జెక్ట్ అయితే కన్ఫామ్గా ఉంది. ఆ వశీకరణ పూర్తిగా తెలిసినాడు ఎవడు కూడా మీకు హెల్ప్ చేస్తాడని చెప్పడం, కానీ ఆ మంత్రం కానీ ఏదైనా మీరు సిద్ధించుకొని చేసుకోండి. మంత్రం ఉంది, ఆ మంత్రాన్ని ఆవాహన చేసుకొని సిద్ధించుకొని చేసుకోండి, తప్పులేదు. అంతేగాని కనపడ్డాన్ని కూడా మనం కనిద్ది కనపడ్డాన్ని కూడా చేస్తుంది, చిటికెడుతో చేస్తారంటే చిటికెడుతో కూడా చేసే కొన్ని ఉన్నాయి.
ఓకే.
భస్మం చేసి చేసుకోవచ్చు. కొన్ని మనిషి యొక్క వస్తువులతో కొన్ని చేస్తుంటారు, అంటే మలమూత్రాలతో కొన్ని చేస్తుంటారు, కొన్ని ఉన్నాయి. బట్ అదంతా ఏంటంటే కొన్ని చెప్పుకోలేని విషయాలు కాబట్టి అవి మనం మాట్లాడకపోవడం మంచిది. బట్ హండ్రెడ్ పర్సెంట్ చిటికెడుతో కూడా చేసే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని చెప్పచ్చు.
గురుగారు, వామాచారానికి సదాచారానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
వామాచారం అంటే ఏంటి? వామాచారం అంటే ఏంటంటే ఒక మూల మంత్రాన్ని పట్టుకొని అది శోధన చేసేది వామాచారం అంటారు. అంటే తీవ్రమైన ఆక్షేపణతో దానికి సంబంధించిన వస్తువులతో మందు, గంజాయి, కొంతమంది కొన్ని కొన్ని వస్తువులు పెట్టి చేసుకుంటారు వామాచారంలో. వామాచారంలో తంత్ర విద్య అంటారు. తంత్రం అంటే ఏంటంటే ఒక తంత్రానికి సంబంధించినంతవరకు కూడా విద్య చాలా గొప్పది. తంత్ర విద్యల్లో ఎక్కడ ఉంటుందంటే అది ఏకం, నీది ఒక్కడితో చేసుకునే తంత్రం. మంత్రం అంటే ఏంటంటే అందరితో చేసేయాలి. వామాచార మంత్రాలు ఏంటంటే ఆ మంత్రాలకు సంబంధించి చేసుకుంటూ ఆ దేవతను ఎవరినైతే ఆవాహన చేసుకుంటారో ఆ దేవతకి సంబంధించిన వస్తువులు అంటే ఆ మందు కావచ్చు, సమ్ ఎక్స్ సమ్ ఎక్స్ ఉంటాయి దానికి సంబంధించిన, దాన్ని వామాచారంలో చేసుకుంటారు. వామాచారం చేసుకునేటప్పుడు ఏంటంటే కంపల్సరిగా నైట్ పూట కూర్చోవడం, కొంతమంది గుడ్డలు లేకుండా కూర్చుంటారు, కొంతమంది గుడ్డలతో కూర్చుంటారు. వామాచారం అనేది తాంత్రిక విద్య అంటారు. తాంత్ర విద్యలో ఎక్కడా కూడా హండ్రెడ్ పర్సెంట్ పని అయిపోద్ది. అంటే ఏదైతే ఒక పని పట్టుకున్నావో అది వామాచారంలో తంత్ర విద్యతో ప్రయోగిస్తే హండ్రెడ్ పర్సెంట్ పని అయిపోద్ది అని చెప్పొచ్చు. వామాచారం చాలా గొప్పది, చాలా మంచిది. కానీ జనాలకి ఏంటంటే అవతలోడు చేతబడి చేస్తారు, అవతలోడు చేత వామ వామాచారం ఏం చెప్తుందంటే నీ మంత్రాన్ని నువ్వు చదువుకో అని చెప్తుంది తంత్రం.
ఓకే.
ఇప్పుడు ఇంకొకడు ఎవడన్నా చేయాలంటే తప్పు కదా.
అవును
ఇప్పుడు నేను చేస్తానంటే నా విద్య పోతుందని నీకు తంత్రాన్ని భూతంగా చూపించారు.
అవును.
It's not a wrong. ఎప్పుడు కూడా తంత్ర విద్య అనేది చాలా గొప్పది. ఎందుకంటే తంత్రంలో నీ అంతా నువ్వు చేసుకో, నీ అంతా నువ్వు బతుకు, నువ్వంతా నువ్వు నన్ను నన్ను శోధించుకో అంటది తంత్రం. మంత్రం ఏముంటుంది వామాచారంగా సదాచారంగా ఉంటుందంటే నువ్వు నా దగ్గరికి వచ్చావు, పూజారిగా నేను ఉన్నాను, నేనేం చేస్తాను, దేవుడికి పూజ చేస్తాను. దేవుడికి పూజ చేసి సదాచారం అంటారు. అంటే నీవు నా ద్వారా దేవుడు చెప్పేది సదాచారం.
ఓకే.
అలా ఏమవుతుందంటే ఇప్పుడు రిక్వెస్ట్ పెట్టాలి, నాకు ఆకలి అవుతుంది, అమ్మ నాకు ఆకలి అవుతుంది అని చెప్పాలి. ఎవరు చెబుతున్నావు? పూజారి చెప్పి చేస్తావు. వామాచారంలో ఏంటంటే బాబు డైరెక్ట్గా అమ్మ నాకు అన్నం పెట్టు అని అడుగుతావు. ఇది తేడా, ఏం లేదు. ఒరిజినల్గా చెప్పాలంటే సదాచారంలో ఏంటంటే ఒక వ్యక్తితో ఇంకో వ్యక్తి చెప్పి చేయించుకోవడం సదాచారం అవుతుంది. కానీ వామాచారంలో ఏంటంటే కంపల్సరీగా చేసుకోవడం చాలా మంచి ఫలితాలు ఉంటాయి, చాలా అనుకూలంగా ఉంటుంది. తాంత్రిక విద్యలో ఎక్కడ తప్పు లేదండి. తంత్రాన్ని మీరు ఉపయోగించుకున్న విధానం తప్పు.
తంత్ర విద్యలో నువ్వు కరెక్ట్గా చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ నీ పని అవుతుందా, ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు. ఎందుకంటే దానిలో నేను చాలా చేశాను, చాలా క్రియలు కూడా చూశాను నేను. ఎందుకనంటే దాన్ని చేయడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు, చాలా సక్సెస్ కూడా చూపించాను నేను. కాబట్టి వామాచారాన్ని ఎక్కువ తంత్ర విద్యని నమ్మండి. తంత్రం తప్పు లేదు అంటే చేతబడి దానిలో శుద్రం ఉండొచ్చు. శుద్రం కొంతమంది చేస్తుంటారు, చేతబడి చేస్తారు, బాణమతి చేస్తారు, ఏదేదో చేస్తుంటారు, అది శుద్రం. తంత్రం వేరు, శుద్రం వేరు. శుద్ధానికి వెళ్ళకండి. తంత్రం అంటే ఏంటంటే క్రియ, మీరు చేసుకునే క్రియ, మీకు తొందరగా పని అయ్యే క్రియ తంత్రం. ఇప్పుడు కలియుగానికి కావాల్సింది తంత్ర విద్య. ఇప్పుడు ఎందుకనంటే దేవుడికి పూజారి ద్వారా చెప్తే పని అయ్యేది రోజులు పోయినాయి అంటే ఎగ్జాంపుల్ చెబుతున్నా, పూజారిని వద్దని చెప్పట్లేదు. సదాచారం ఏంటంటే దేవుడి దగ్గర పోయి ఇంట్లో వాళ్ళందరూ, పక్కన ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఇల్లు ఇంట్లో వాళ్ళు అందరూ బాగుండాలని కోరుకునేది సదాచారం. వామాచారం ఏం చేస్తుందంటే నీ ఒక్కడే నువ్వు చేసుకునేది చెప్పాల్సిందే ఇది. కాబట్టి ఈ క్రియ ఆ క్రియ వేరు, కాబట్టి కంపల్సరీ చేసుకోవాలి. శుద్రం వేరు. శుద్రాన్ని మీరు ఎక్కువగా నమ్మి జనాలు చేతబడులు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అనేది కూడా కరెక్ట్ కాదు. శుద్రం కూడా ఉంది, ఎందుకంటే మంత్రంలో ఉచ్చారణలో తేడాతోనే శుద్రం కూడా తయారవుతుంది. తంత్ర విద్యలో శుద్రాన్ని కూడా, తంత్ర విద్యకు ఒక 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 లెటర్ తేడా వస్తే శుద్రం అవుతుంది, అంతే తేడా, ఏం తేడా ఉండదు.
గురుగారు, ఇందాక మీరు చెప్పిన వాటిలో తాంత్రిక విద్య ఉంది, అలాగే క్షుద్ర విద్య గురించి కూడా చెప్పారు. అయితే ఈ కొంతమంది ఈ మనుషుల్ని లొంగ తీసుకోవడానికి, అమ్మాయిని లొంగ తీసుకోవడానికి అయి ఉండొచ్చు, లేదంటే హత్యల గురించి అయి ఉండొచ్చు, ఈ చేసే ఈ పూజలు ఏవైతే ఉన్నాయో అవి ఏ ఏ కిందకి వస్తాయంటారు?
శుద్రం కింద వస్తాయి. ఆ విద్య శుద్రం కింద విద్య వస్తుంది. ఒక మనిషిని లైంగికంగా తంత్ర విద్యలో లైంగికంగా ఎక్కడా చెప్పబడలేదు, తంత్రంలో చెప్పబడలేదు, శుద్రంలో చెప్పబడింది. శుద్రంలో కూడా ఎక్కడ చెప్పబడింది అంటే శుద్రానికి ఎందుకనంటే ఒక అమ్మాయికి ఆవాహన చేసి అక్కడ శృంగారంలో పాల్గొని శృంగారంతో చేసుకునే కొన్ని విద్యల్ని శుద్ర విద్యలు అంటుంటారు. తంత్ర విద్యలో అదేముండదు, జపం చేసుకొని దాని హోమంతో క్లియర్ అవుతుంది. శుద్ర విద్య ఏంటంటే సెక్సువల్గా ఉంటుంది, తర్వాత మందుతో ఉంటుంది. ఇలా కొంతమందితో మందుతో కూడా చేస్తుంటారు. కొంతమంది కొన్ని విధాలమైన తంత్ర విద్యలో శుద్ర విద్యను అంటారు వాటిని. తంత్ర విద్యలకి దానికి సంబంధం లేదు. శుద్రంలో స్త్రీతో రొమాన్స్ ఉంటుంది, స్త్రీతో అన్ని విషయాలు ఉంటాయి. కాబట్టి అన్ని చేసిన వాళ్ళు శుద్రంతో చేశారు. స్త్రీని నగ్మంగా కూర్చోబెట్టి దాని యొక్క శృంగారంలో పాల్గొని దాని నుంచి వచ్చే ద్రవాలతో అమ్మవారిని పూజ చేస్తుంటారు కొంతమంది. శుద్రం దక్షిణ కాళీ హోమాలు వీటి అంటే కొన్ని చేస్తుంటారు, ఆ శుద్రం అంటారు. ఆ శుద్రం అనేది చేసినప్పుడు ఆ స్త్రీ ఎవరైతే ఉంటుందో ఆ శుద్రాన్ని ఎక్కువ ప్రయోగించినా, శుద్రాన్ని ఎక్కువ వాడినా కూడా మనిషి యొక్క ఇబ్బంది కలిగించే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ మనిషి చచ్చిపోవడం, ఆ మనిషి ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. శుద్రాన్ని ఎక్కువగా నమ్మకూడదు, చేయకూడదు. శుద్రం అనేది కొన్ని విషయాల వరకే పనికి వస్తుంది. కానీ తంత్రం అనేది మన కార్యక్రమాలు, మన డైలీ నంది డైలీ నంది కార్యక్రమాలు అంటే ఈ పని కావట్లేదంటే ఆ పని కోసం ఈ తాంత్రిక విద్యలు తాంత్రికంగా వచ్చే జపం చేసుకొని చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి, చాలా సక్సెస్ ఉంటాయి. అంతేగాని తాంత్రికంలో ఎక్కడా కూడా స్త్రీతో రిలయన్స్ కానీ, స్త్రీతో శృంగారం కానీ, దాని తర్వాత మందు తీసుకోవడం కానీ ఇవన్నీ లేవు. దీన్ని అఘోరాలు వాళ్ళు ఏంటంటే తాంత్రికంగా ఒక అఘోర కానీ ఇంకొకళ్ళు కానీ గంజాయి కానీ ఇవి ఎందుకు తీసుకుంటారంటే వాళ్ళు నిలబడ్డం కోసం, అంటే ఒక ఏకాగ్రత కోసం తాంత్రిక విద్యలో కొంతమంది తీసుకుంటుంటారు.
అంతేగాని తాంత్రిక విద్యల్లో ఇవైతే ఎక్కడా లేవు. శుద్రంలో ఇవి అయితే ఉన్నాయి. అంటే శృంగారం, ఆ స్త్రీతో పాల్గొనడం, తర్వాత వాళ్ళు జంతు బలిని ఇవ్వడం, ఇవన్నీ శుద్రంలో ఎక్కువగా చేస్తారని చెప్పవచ్చు.
చాలా thanks గురుగారు.
నమస్తే.